నమస్తే. పోరాట యోధులారా, తెలంగాణ రాష్ట్రం కోసం 2014 వరకు పోరాటం చేశారు. 2014 నుంచి 2023 వరకు గత ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు మొర్రో అంటూ నోరు నెత్తి కూడా మొత్తుకున్న పరిస్థితి కనబడ్డది. మరి 2023 తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో చెప్పిన హామీలకు ఇక్కడ జరుగుతున్న వాస్తవాలు ఏందో మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాం. ఒకసారి వినండి తెలంగాణ ప్రజలారా. ఈ పక్కనే ఉన్నది, దాని పేరు నాకు తెలిసి గతంలో ప్రగతి భవన్ అండి, ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి పెట్టి మహాత్ముని పేరు చెప్పి బదనాం చేస్తున్నారు. అలా ఇప్పటికి దాదాపుగా 12:30 అవుతుంది. ఒక మినిస్టర్ లేడు, ఓ సీఎం లేడు, ఓ ఎమ్మెల్యే లేడు, మళ్ళీ పోలీసుల నిర్బంధంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఆ సమస్యల కోసం ఎట్లా వచ్చిల్లో చూడుర్రి. ఇగో ఇక్కడ కనబడుతున్నారు కదా, వీళ్ళందరూ తెలంగాణ ఉద్యమంలో తమ ప్రాణాలను సైతం, తమ ఎడ్యుకేషన్ను అన్నింటినీ కూడా పక్కన పెట్టి మా కొలువులు మాకు కావాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మొత్తం ఆ ఉద్యోగాలను ఎత్తుకెళ్తున్నది అని ఉద్యోగం ఏంది పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులు. ఆ తర్వాత వచ్చిన రాష్ట్రంలో ఎట్లాగో మాకు అన్యాయం జరిగిందని పోరాటం చేసిళ్ళు. వీళ్ళ వెనక కోచింగ్ సెంటర్లు, పలు యూట్యూబ్ ఛానళ్ళు, రకరకాలుగా కోచింగ్ సెంటర్లకు సంబంధించిన యూట్యూబ్ ఛానళ్లలో వీళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిళ్ళు. పోనీ వచ్చిన తెలంగాణలో ఇప్పుడేమైనా వీళ్ళలో మార్పు వచ్చిందా, వీళ్ళకి ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయంటే అవి కూడా రాని పరిస్థితి. ఒకసారి చూడండి, కాంగ్రెస్ గెలుపు కోసం నిరుద్యోగుల బస్సు యాత్ర నిర్వహించిన పోలీస్ అభ్యర్థులకు ఎన్నో తప్పిదాలతో వందలాది కేసులతో ముందుకు పోతున్న పోలీస్ నోటిఫికేషన్ ను రద్దు చేసి న్యాయం చేయాలి. 8 లక్షల మంది అభ్యర్థుల జీవితాలను ఆగం చేసిన పోలీస్ బోర్డు చైర్మన్ ని తక్షణమే తొలగించాలి అంటూ వాళ్ళు చేసిన ఉద్యమాలకు సంబంధించి ఇగో ఫోటోలు చూడుర్రి. రేవంత్ రెడ్డిని కలిసింది కానీ, లేకపోతే అటు భట్టి విక్రమార్కని కానీ, పొంగులేటిని కానీ, మధు యాష్కిని కానీ, రకరకాలుగా చాలా మంది నేతలను కలిసి ఆఖరికి వీళ్ళు బస్సు యాత్ర కూడా చేసిర్రు. సో ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వంలో వీళ్ళ బతుకులు ఎట్లున్నాయో ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది అసలు? వచ్చిన ప్రభుత్వానికి న్యాయం జరగలే, కన్నీళ్లు మిగిలినాయి, ఏం చేయబోతున్నారు మీరు?
ఇప్పుడు 2022 పోలీస్ నోటిఫికేషన్ వచ్చిందన్న. 2022 నోటిఫికేషన్లో ఇప్పటికి 60 మిస్టేక్స్ ఉన్నాయి. 60 మిస్టేక్స్ ఉన్నప్పుడు హైకోర్టులో మొత్తం 60 కేసులు పడ్డాయి. కేసులు పడ్డప్పుడు ఆ గవర్నమెంట్ పట్టించుకోలేదు. కాబట్టి మేము ఈ గవర్నమెంట్ ఇప్పుడు మేము దగ్గరుండి మొన్న రేవంత్ రెడ్డి గారే అన్నాడు, ఏమని అన్నాడు? ఇది నిరుద్యోగులు ఉద్యోగులు తెచ్చుకున్న ప్రభుత్వం, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం అన్నాడు. మరి నిరుద్యోగుల ప్రభుత్వం అయినప్పుడు నిరుద్యోగులు ఎందుకు పట్టించుకుంటలేడు? నిరుద్యోగులు పట్టించుకోవాలి కదా. మేము ఏమంటున్నామంటే ఈ నోటిఫికేషన్లు ఇప్పటికీ మొత్తం 60 తప్పిదాలు ఉన్నాయి, 60 కేసులు పడ్డాయి. మరి కేసులు పడ్డప్పుడు ఏదో ఒక మంచి కమిటీ వేసి జడ్జి గారితో ఒక మంచి కమిటీ వేసి తప్పులు ఏమున్నాయి, ఏం జరిగినాయి అని చెప్పి ఒకసారి చూపించాలని చెప్పి మేము భావిస్తున్నాము. కానీ ఇంతవరకు ఇప్పటికి 2 సార్లు వచ్చినాం ప్రజావానికి, ఇంతవరకు ఎవరు కలవలేదు.
మీరు ముఖ్యమంత్రిని కలిసిల్లా రేవంత్ రెడ్డిని చూసినావా?
ప్రజావాణి ఇంతవరకు కలవలేదు, ఇక లేదు, అసలు కనబడతలేడు.
పోనీడా లేడా? నువ్వు ముఖ్యమంత్రిని చూసినావా? నువ్వు చూసినావా?
చూడలే అన్న, చూడలేదు,
అస్సలు చూడలేను.
నువ్వు చూసినావా?
లేదన్న, లేదు.
నువ్వు చూసినావా?
లేదన్న, చూడలేదు, లేదు, చూడలేదు,
నువ్వు చూసినావా? నువ్వు మీరు చూసిర్రా?
చూడలేదు.
చూడలేదు.
మీరు చూసిర్రా?
రైట్.
ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు నాకు ప్రభుత్వం లేదు, నా దగ్గర ప్రభుత్వం లేదు, ప్రభుత్వం వచ్చినా ఖచ్చితంగా మేము స్పందిస్తామన్నాడు. మరి ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పిండు నిరుద్యోగుల ప్రభుత్వం అని, మరి ఇప్పుడు ఎందుకు పట్టించుకోలేడు? ఇంకా కాలయాపన చేస్తే చాలా మంది చచ్చిపోతున్నారు. చచ్చిపోకుండా ఉండాలంటే దీని మీద కమిటీ వేయాలి. కమిటీ వేసి దీనికి ఎవరు బాధ్యులేరో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ కమిటీలో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో వాళ్ళ మొత్తం తొలగించాలి. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ఎంత ఇంపార్టెంటో టీఎస్ఎల్పీ బోర్డు కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే టీఎస్పీఎస్సీలో తక్కువ కేసులు పడ్డాయి, కానీ ఈ బోర్డులో ఎక్కువ కేసులు పడ్డాయి. చాలా మంది చనిపోయారు ఈ తప్పిదాల వల్ల, 30 మంది ఇప్పటికీ చనిపోయారు. అవన్నీ ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి, ఈ కేసు డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. ఇప్పుడు హైకోర్టులో వాడి కేసులు ప్రతి ఒక్క డాటా మొత్తం ఉంది. మరి ఇట్లాంటి డాటా ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు పిలుస్తారు? చర్చలకు ఎందుకు పిలుస్తలేరు? ఒకసారి నిరుద్యోగులను పిలవండి, మీ సమస్యలు ఏందో తెలుస్తాయి. డిఎస్సి వాళ్ళని, తర్వాత గురుకుల వాళ్ళని, మమ్మల్ని, తర్వాత గ్రూప్ 4 వాళ్ళని, గ్రూప్ 2 వాళ్ళని, గ్రూప్ 1 వాళ్ళని అందరూ ఒకసారి పిలవండి.
ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాసిర్రా?
రాసినాము, కాలేదు.
క్వాలిఫై అయ్యారా? రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే ఇప్పుడు మేము ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంది, అందరూ 60కి అనుకున్నాం, ఎగ్జామ్ రాసినాము. రాసినాక మార్కులు తగ్గించిండు. వాస్తవానికి నోటిఫికేషన్ ఇచ్చిన ప్రకారం ముందుకు పోవాలి. నోటిఫికేషన్ లేని జీవోలు, దొంగ జీవోలు తీసుకొచ్చి 57, 58 దొంగ జీవోలు తీసుకొచ్చి ఈరోజు మమ్మల్ని అందరినీ ఆగం చేసిండు.
ఆ జీవోల వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి?
నష్టం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు మార్కులు తగ్గియద్దు, కానీ నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు నోటిఫికేషన్లో మార్కులు తగ్గించి ఆ జీవోలు తీసుకొచ్చిండు. కొందరు 60కి రాస్తారు, కొందరు 70కి రాస్తారు, కొందరు 80కి రాస్తారు. నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు ఎటువంటి చేంజెస్ చేయొద్దు, కానీ చేసారు. ఎగ్జాంపుల్ గ్రూప్ 1 ఉంది. గ్రూప్ 1 ఎందుకు రద్దు అయింది? నోటిఫికేషన్లో బయోమెట్రిక్ విధానం అన్నాడు, తర్వాత బయోమెట్రిక్ లేకుండా ఎగ్జామ్ పెట్టిండు. సేమ్ ఇది కూడా నోటిఫికేషన్ 60 మార్కులు అన్నాడు, మా నోటిఫికేషన్ అయిపోయినాక మార్కులు తగ్గించిండు. దీన్ని కూడా అట్నే రద్దు చేయాలని మేము అంటున్నాం.
రైట్. అంటే ఇప్పుడు చైర్మన్ అంటే ఎవరున్నారు దీనికి చైర్మన్?
వివి శ్రీనివాసరావు ఉన్నాడు. వివి శ్రీనివాసరావు సార్ అంటే ఏపీ అతను తీసుకొని తెలంగాణకు పెట్టిరు. తెలంగాణలో మన దాంట్లో మనకే తెలంగాణ నిరుద్యోగులకు చిచ్చు పెట్టించిండు అని ఇప్పుడు 46 జీవో అని, 57, 58 జీవో అని, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళని, ఉద్యోగం రాని వాళ్ళని మొత్తం డివైడ్ చేసి తెలంగాణలో నిరుద్యోగులు అందరూ రోడ్ల మీద పాలు చేసిండు. ఇది పరిస్థితి.
రైట్. ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేమేమంటున్నాం అంటే ఇటువంటిగా కాకుండా, ఇటువంటి మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఆ ప్రభుత్వాన్ని కాదని ఈ ప్రభుత్వం తెచ్చుకున్నాం, మనమే తెచ్చుకున్నాం. రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఒప్పుకున్నారు కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు స్పందించాలి, ఒక కమిటీ వేయాలి. టీఎస్పీఎస్సీ ఏ విధంగా ప్రక్షాళన చేస్తా అంటుండో అదే విధంగా బోర్డు కూడా ప్రక్షాళన చేయాలి, పోలీస్ బోర్డు అని చెప్పేసి.
మీకు రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉన్నదా?
నమ్మకం ఉంది కాబట్టి గెలిపించుకున్నాం, కానీ ఇప్పుడు నమ్మకం లేకుండా పోతుంది పరిస్థితి.
మీకు నమ్మకం ఉందా రేవంత్ రెడ్డి మీద?
ఉన్నది కానీ మాతో కూడా చర్చల్లో పిలిపించి నాకు న్యాయం చేస్తే మంచిగా ఉంటుందని భావిస్తున్నాం.
మరి కలవలేదు కదా ఇప్పటి వరకు?
కలవలేదు, అదే పరిస్థితి.
కలవలేదు, అదే బాధ మాది.
ఇప్పటికి నమ్మకం ఎట్లున్నది మరి ఇంకా?
మా కలవలేదు కాబట్టి మా బాధ.
అన్న 9 లక్షల మంది ఉన్నాం అన్న.
మేము తిరిగి తిరిగి గెలిపించు.
ఇక్కడ 9 లక్షల మంది అప్లై చేసినాం మన ఎగ్జామ్ కు. 9 లక్షల 190 కోట్లు వసూలు చేసింది అన్న కథ బీఆర్ఎస్ ప్రభుత్వం మా దగ్గర నుంచి 3,500 రూపాయలు వసూలు చేసింది ఫీజు. అంత ట్రాన్స్పరెంట్ ఉన్నప్పుడు ఎగ్జామ్ కరెక్ట్ పెట్టాక ఈ రోజు 9 లక్షల మంది రోడ్ల మీద తిరుగుతున్నాం అన్న.
మరి రేవంత్ రెడ్డి ఎందుకు న్యాయం చేస్తలేడు?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ నెల రోజులు అవుతుంది అన్న. ఇప్పుడు 2 సార్లు వచ్చినాం అన్న మేము, 2 సార్లు అవుతుంది వచ్చి. మేము
నెల రోజులైతే ఒక పెన్ను పేపర్ ఉంటుంది కదా,
కొండా సురేఖ మేడం కలిసినాము, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కలిసినాము, అందరు కలిసినాం అన్న.
ఏమంటున్నారు వాళ్ళు?
మేము సీఎం దృష్టికి తీసుకెళ్తాము, అపాయింట్మెంట్ ఇప్పిస్తాము, మా నెంబర్ కూడా తీసుకురన్న వాళ్ళు, మా నెంబర్ కూడా తీసుకురు, మీకు మీటింగ్ అరేంజ్ చేస్తామని ఇంతవరకు లేదన్న.
మరి వాళ్ళకు మంత్రులు ఉన్నారు కదా, మంత్రి పదవి ఉన్నది కదా, వాళ్ళు చేస్తారు నమ్మకం ఉన్నదా?
ఇక మేము వాళ్ళు అట్లానే చెప్పి
రాను రాను తగ్గిపోతుంది.
నమ్మకం లేకపోతే ముంగట ఎలక్షన్ ఉన్నాయి, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అప్పుడు చూపిస్తాం.
ముందలే పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయి కానీ కొత్త కొత్త రూల్ తీసుకొచ్చి 9
నిరుద్యోగులు తలుచుకుంటే ఏం చేస్తారంటే మళ్ళీ చూపిస్తాం.
మీకు బీఆర్ఎస్ బెటర్ అనిపిస్తుందా మరి ఈ లెక్కన?
లక్షల 30 మంది
ఇప్పుడు అట్లా ఆలోచిస్తే ఇప్పుడు ఎట్లున్నదంటే పరిస్థితి ఉన్నది చెప్తున్నా అన్న.
అన్నా కొత్త కొత్త రూల్స్ పెట్టిందే బీఆర్ఎస్ కదన్నా.
వాస్తవానికి మేము ఆ గవర్నమెంట్ రావద్దని దాన్ని బొంద పెట్టాలి. చాలా మంది నిరుద్యోగులతోటి జీవితాలతో ఆడుకున్నది కాబట్టి ఆ గవర్నమెంట్ రావద్దు మళ్ళీ అని చెప్పేసి ఈ గవర్నమెంట్ ఏరు కోరి తెచ్చుకున్నాం.
30 మంది చచ్చిపోయారన్నా, 30 మంది. ఇగో మేము తిరిగినా చూడన్నా, బస్సు తిరిగి కోరిచ్చినాం మేమే.
ఏరు కోరి తెచ్చుకున్న గవర్నమెంట్ ఈ రోజు ఇట్లా చేస్తే ఆ గవర్నమెంట్ పడినాకైతే ఈ గవర్నమెంట్ కూడా పడుతుంది.
33 జిల్లాలు మనం తిరిగినాం చెప్పన్నా. బస్సు
33 డిస్ట్రిక్ట్లు అన్న. ఇగో చూడన్నా, మేము కలిసింది ప్రతి ఒక్కరి బస్సు యాత్ర మా సొంత 100 రూపాయలు పెట్టుకొని తిరిగినాం మేము, మాకు న్యాయం చేస్తారని.
40 మంది కొత్త బస్సులు.
30 మంది స్పాట్లో చచ్చిపోయారన్నా.
నా ఒక మాట ఎందుకరా నేను అడుగుతున్నా అంటే, అసలు మీరు ఎందుకు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పొందట్లేదు అంటే పూర్తి స్థాయిలో నేను డైరెక్ట్ క్వశ్చన్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం మారింది తప్ప పాలన మారదు కదా ఉద్యోగుల వల్ల.
చెప్పన్నా అన్న, అసలు మీరు మీ ఒపీనియన్ అన్న, అసలు తెలంగాణ తెచ్చుకుని మనం దేనికన్నా నీళ్లు నిధులు నియామకాలు ట్యాగ్ లైన్ తో తెచ్చుకున్నాం. 10 సంవత్సరాలలో మేము రోడ్ల మీద రావాల్సిన అవసరం మాకు ఎందుకు వచ్చిందన్నా?
రైట్, మీరు ధర్నా చేసి మరి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం చెబితే ధర్నా చేస్తారా?
అన్న ఖచ్చితంగా చేస్తాం, మాకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము వచ్చింది కదన్నా.
ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా,
అన్నా మేము అందుకే టైం ఇచ్చినామన్నా, మాకు న్యాయం చేస్తానే కదా కాంగ్రెస్ గవర్నమెంట్.
ఎన్ని రోజులు టైం ఇచ్చిళ్ళు?
అన్నా ఇప్పుడు నెల రోజులు అవుతుంది అన్న కాంగ్రెస్, నెల రోజులు కూడా కాలే అన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి.
ఒక వారం చూస్తాము.
ఇప్పుడు 10 ఏళ్ళలో ఏంది
సమీక్షలు రివ్యూలు అని చెప్పి కాలయాపన చేస్తున్నంటే ఖచ్చితంగా టీఆర్ఎస్ గవర్నమెంట్కి తగిన బుద్ధి ఎట్లయితే చెప్పినామో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము తగిన బుద్ధి చెప్తాము. ఇంకా కొన్ని రోజులు చూస్తాము. చూసి ఫైనల్గా ఇప్పటికే చాలా మంది పోలీసు వాళ్ళు కూడా లోపలికి పోనిస్తలేరు. రేవంత్ రెడ్డి కేసీఆర్ ఎట్లయితే అహంకారం పూరిత నియంతృత్వం వ్యవహరించిండో అట్లే ఈ పోలీసు వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి పెట్టుకుని అట్లే వ్యవహరిస్తున్నాడు. కాబట్టి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా కానిస్టేబుల్ నోటిఫికేషన్లో రూల్స్ పెట్టిర్రు. ఆ రూల్స్లో మెరిట్ స్టూడెంట్లు అందరూ ఇంటికి పోయిర్రు.
అన్న? మీరు మేము 9 లక్షల మంది ఉన్నామన్నా.
లాంగ్ జంప్ 4 మీటర్లు
ఇప్పుడు కోర్టు న్యాయస్థానం ఏం చెప్పింది? కోర్టుల కేసులు ఉండగా ఎలాంటి రిజల్ట్ ఇవ్వద్దు అన్నప్పుడు ఒక అహంకార ధోరణితో ఒక దాని ఏమంటారు రాజరిక పాలనతో వివి శ్రీనివాసరావు రిజల్ట్ ఇచ్చేసినా 9 లక్షల మంది ఇప్పుడు ఉంటే 30 మంది చచ్చిపోయారు దీనివల్ల.
ఏపీ చూడండి.
దీనికి ఎవరన్నా బాధ్యత ఎవరు? కేసీఆర్ కదా, గత ప్రభుత్వం కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డిని కలిసి గతం గత అయిపోయింది, ఇప్పుడు ఏంది సమస్య మీది?
రేవంత్ రెడ్డి అనేది ఇప్పటివరకు మాకైతే లేడు, కలవలేదు, అసలు ఉండలేడు.
మేము మాకు అపాయింట్మెంట్ ఇప్పిస్తామని చెప్పినా
ఆయన రివ్యూలు అంటుండు. ఇప్పుడు రివ్యూలు ఎవరికి రివ్యూలు, ఎవరు రావాల్సిన రివ్యూలు? నిరుద్యోగులు కావాలి. మెయిన్ నిరుద్యోగుల సమస్య ఉంది తెలంగాణలో, ఉన్నదే సమస్య నిరుద్యోగ సమస్య. ఈ నిరుద్యోగులు చేయబట్టి వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, అది కూడా వాళ్ళకి తెలుసు. మరి నిరుద్యోగుల మీద నువ్వు రివ్యూ చేయాలన్నా వాళ్ళ మీద రివ్యూ చేస్తావా? ఫస్ట్ నిరుద్యోగ అసలు ఉద్యోగాలు ఇస్తే కదండి, ఉద్యోగాలు ఇస్తే బాధ్యులు ఏందని అందరికీ తెలుస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించింది ఎందుకు? వేస్టే కదా. ఎన్ని రివ్యూలు చేస్తే ఏమున్నది?
అన్నా మా సమస్య ఒకటే అన్న, 50 రకాల కేసులు ఉండంగా దీన్ని ముందు తీసుకెళ్ళిండ్రన్నా. దీన్ని ఒక కమిటీ వేసి, నిజ నిర్ధారణ కమిటీ వేసి దీన్ని ప్రక్షాళన చేయాలన్నా మేము కోరుకునేది అంతే మా నిరుద్యోగుల తరపున. ఎందుకంటే 9 లక్షల మంది 190 కోట్లు వచ్చినాయన్న డబ్బులు. 1 రూపాయి 2 రూపాయలు 3,500 రూపాయలు కట్టిన ఒక్కరం మేము. తిండి తినక తిండి 5 రూపాయల భోజనం చేసి యూనివర్సిటీలో పడుకొని 190 కోట్లు వసూలు చేసినప్పుడు నువ్వు ట్రాన్స్పరెంట్ ఎగ్జామ్ పెడితే మేము రోడ్డు మీదకి ఎందుకు వస్తాం చెప్పు? చెప్పు. లాంగ్ జంప్ పెంచుతీవి, షార్ట్ పుట్ పెంచుతీవి, ప్రిలిమ్స్ లో నెగిటివ్ మార్కింగ్ తీసుకొస్తుంది, మెయిన్ ఎగ్జామ్ లో తప్పులు చేస్తేవి, మేము రోడ్ల మీదకి రావాల్సిన అవసరం మాకు ఏందొచ్చింది అన్నా?
సరే ఇప్పుడు గతం అయిపోయిందబ్బా, ఇప్పుడు పోరాటం చేస్తారా?
దీన్ని కమిటీ చేయాలని కోరుకుంటున్నాం అన్నా మేము.
నేను కమిటీ కాదు, నేను డైరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి ఆల్రెడీ, ఇప్పటికి నెల అయిపోయింది.
చెప్పన్నా, ఎంపీ ఎలక్షన్స్ వరకు మా గిట్ల న్యాయం చేయకపోతే మేము ఏం చేయాలో ఇదే చేసినామా, ఈ ప్లేస్ లో మళ్ళీ ఉంటాం, మేమే ఉంటాం మళ్ళా, అంతే.
అనుకో టీఆర్ఎస్కి ఏం చూపెట్టామో ఇప్పుడు కూడా సేమ్ అదే చూపెట్టాము.
ఇంకా మా అంతకు మించి ఏముండదు.
మళ్ళీ రేవంత్ రెడ్డి మీద పోరాటం చేస్తారు,
మన మా కడుపు కాలినప్పుడు ఎందుకు ఏమన్నా చెప్పు నువ్వు? మా కడుపు కాలినప్పుడు ఎందుకు ఏమన్నా?
చేస్తారా?
బరాబర్ చేస్తాం మేము, చేసుకునేదే దానికోసము. బీఆర్ఎస్ ప్రభుత్వం పొందబెట్టింది ఎందుకు? మాకు న్యాయం చేయాలి. 10 ఏళ్ళలో మాకు ఉద్యోగాలు ఇచ్చిండా? అరే అన్న 10 లక్షల మంది వస్తే 10 లక్షల మంది నేను చెప్పేది నాన్న.
గతం నేను ఏమంటున్నా అంటే గతం అయిపోయింది, ఇప్పుడు ఏం చేస్తారు మీ తక్షణ కర్మ?
అన్న మాకు కమిటీ చేసి దీని మీద న్యాయం చేస్తామని మాకు భరోసా ఇస్తే మేము ఏం చేయాలో చేసుకుంటాం అన్న.
ఆల్రెడీ 30 రోజులు దగ్గరికి వస్తుంది కదా, ఇంకేం భరోసా లేదు కదా.
అవునా? ఇప్పుడు మేము అదే చేస్తున్నాం. మాకు ఇప్పుడు సెకండ్ రోజు వాళ్ళకు రిజల్ట్ ఉంది. ఈ 1 వీక్ లో మాకు ఏదో ఒకటి కమిటీ చేస్తామని మాకు భరోసా ఇస్తే ఉంటుంది. లేదంటే ఇలా ఎంపీ ఎలక్షన్స్ లో మాది ఏదో మేము చూసుకుంటాం.
జనవరి 2 దాకా వెయిట్ చేస్తాము. జనవరి 2 వరకు స్టే ఉంది, హైకోర్టులో స్టే ఉంది దీని కేసుల మీద. జనవరి 2 తర్వాత స్టే ఎత్తేస్తే ఒకవేళ కనుక వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిపోతే మళ్ళీ మేము ఏదైనా చూపిస్తాం.
అంతే. సమీక్షలు కమిటీలు అని చెప్పి కాలయాపన చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం అన్న, అంతే.
రైట్, చూసారు కదా, మొత్తానికి మరొకసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీదనైనా మేము పోరాటం చేస్తూ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఆ గతంలో బీఆర్ఎస్ పార్టీ నోటిఫికేషన్ ఇవ్వలేదే, ఇప్పుడు కూడా నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో ఇవ్వకపోతే జనవరి 2వ తారీఖు డెడ్ లైన్, జనవరి 2 తర్వాత గనక వెయ్యని ఎడల పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. ఇదే ఫ్లెక్సీ పట్టుకొని ఇదే బస్సు యాత్రతోని ఎంపీ ఎలక్షన్లలో చేస్తారు.
మళ్ళీ ఎంపీ ఎలక్షన్
ఎంపీ ఎలక్షన్లలో పూర్తి స్థాయిలో మళ్ళీ పోరాటం చేయడానికి ఆ సన్నద్ధమవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది.
స్థానిక సంస్థలు. స్థానిక.